రోటి పచ్చడి చేసి ఎన్ని రోజులైంది కదా. వాళ్ళలో అసలు పచ్చడి చేస్తున్నారు ఎవరన్నా? అది కూడా ఇది ఏం పచ్చడి తెలుసా? వాక్కాయ. వాక్కాయ పచ్చడి తెలుసా మీకు? నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అండి. వాక్కాయ పచ్చడి రోట్లో చేస్తే ఎలా ఉంటుందా అని చూస్తున్నా. మనం మామూలుగా రోటి పచ్చడి అని చెప్తున్నాం కానీ అది కూడా మిక్సీలోనే చేసేస్తున్నాం కదా. రోటి పచ్చడి అని పేరుకి మాత్రమే చెప్తున్నాం కానీ మిక్సీలోనే దంచేస్తున్నాం. కానీ ఈరోజు రోటి పచ్చడి రోట్లో మాత్రమే చేస్తాం. చిన్నగా కొన్ని వంకాయలు, చిన్న రోలు, చిన్న మూకుడు, అన్నీ చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా. వాక్కాయ పచ్చడి, అది రోటి పచ్చడి చూపిద్దామని అనిపించింది. ఎంతమందికి ఇష్టం మీలో ఈ రోటి పచ్చళ్ళు? అందరికీ రోటి పచ్చడి ఇష్టమే ఉంటుంది, కానీ రోట్లో ఎవరు చేయరు. మిక్సీలో చేసేసి అదే రోటి పచ్చడి అని మనం అలవాటు పడిపోయాం. మిక్సీలకి బాగా అలవాటు పడిపోయాం కాబట్టి రోటి పచ్చడి కూడా మిక్సీలోనే చేసేస్తున్నాం ఈ మధ్య. రోజు చేసే పచ్చడిని రోటి పచ్చడి అని పేరు పెట్టారు ఈరోజు. రోజు టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి అవి చేసుకుంటాం కదా, దోసకాయ పచ్చడి, అలాంటి వాటికి రోటి పచ్చడి అని పేరు పెట్టేసుకుంటున్నాం మనం. కానీ రోటి పచ్చడి అంటే అది కాదు, రోట్లో నూరేదాన్ని రోటి పచ్చడి అంటారు. మిక్సీలో వేసేది రోటి పచ్చడి ఎలా అవుతుంది? అందరూ మిక్సీలో వేసేసి దాన్నే రోటి పచ్చడి అని మనల్ని నమ్మించేస్తున్నారు. మనం కూడా వాటికి అలవాటు పడిపోయాం. తొందరగా అయిపోతుంది, ఇంకా దంచడానికి మనకి కొంచెం ఒళ్ళు వంగక రోట్లో దంచలేం కదా. చాలామంది ఇళ్ళల్లో రోళ్ళు లేక ఇంకొక రోటి పచ్చడినే మిక్సీ పచ్చడే రోటి పచ్చడిగా తినాల్సి వస్తుంది. కానీ ఈరోజు నేను రోట్లో మాత్రమే నూరుతున్నాను. ఇది రోటి పచ్చడి, అది కూడా వాక్కాయ పచ్చడి. చాలా పచ్చడి రెడీ. వాక్కాయ పచ్చడి ఇదే. పూర్తిగా నలిగిపోతే మెత్తగా శుద్ధి అయిపోతుందని చెక్క ముక్కగా దంచేసాం అనమాట.
నేను లేవలేకపోతున్నా.